మీ కనులారా దేవునిని మీరు చూచుదురుగాక. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము మొదటి వచనము. మరియు మమ్రే దగ్గరనున్న సింధూర వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చుని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. దేవుణ్ణి అబ్రహాము చూడగలుగుతున్నాడు ఆత్మీయ నేత్రాలతో. చూడండి దేవుని బిడ్డలారా, మమ్రే దగ్గరనున్న సింధూర వనములో అని ఇక్కడ మనం చూస్తున్నాం. ఒక వనము, ఆ వనములో తన గుడారము ఉన్నది, అబ్రహాము యొక్క నివాసము. ఆ నివాసము యొక్క ద్వారం దగ్గర కూర్చున్నాడు. ఎవరి కొరకు కూర్చున్నాడు? వయసు ఎంత అబ్రహాము కంటే? అప్పుడు తొంభై తొమ్మిది సంవత్సరాలు. ఆ వయసులో అబ్రహాము అది ఎండవేళ చూడండి, తన వృద్ధాప్యము కానీ తనకున్నటువంటి శరీర బడలిక కానీ ఏమాత్రం అడ్డు కాలేదు. ఎందుకంటే అబ్రహాము బహు ఆసక్తిపరుడు. అబ్రహాము దేవుని కొరకు పరుగులెట్టగలిగిన మనసు కలిగినవాడు. వయసును కానీ తన శరీరాన్ని కానీ పట్టించుకునేవాడు కాదు. దేవునితో నడవాలి, దేవునితో ఉండాలి, దేవుణ్ణి చూడాలి అనే వాంఛ కలిగినవాడు. ఇలాంటి ఒక కోరిక, ఆశ ఈ మాటలు వింటున్న మీలో గనుక ఉంటే తప్పకుండా దేవుణ్ణి మీరు చూడగలరు. ఆత్మీయ నేత్రాలు తెరవబడిన నేత్రాలు కలిగి ఉంటారు. అబ్రహాము ఆత్మీయ నేత్రాలు బాగుగా బహుగా తెరవబడి ఉన్నాయి. అబ్రహాము యొక్క కనులు, శారీరక కనులు ఒకవేళ మందముగా వృద్ధాప్యం మీద కొంచెం కన్నీ కనబడినట్టుగా ఉండొచ్చేమో కానీ ఆత్మీయ నేత్రాలు మాత్రం అబ్రహాముకి ఎల్లప్పుడూ తేటగా తెరవబడి ఉన్నాయి కాబట్టి చూడగలుగుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మీ ఆత్మీయ నేత్రాలు ఎలా ఉన్నాయో ఒకసారి సరిచేసుకోండి. ఆత్మీయ నేత్రాలు సరిగ్గా తెరవబడి తేటగా ఉంటే మాత్రం దేవుణ్ణి ఖచ్చితంగా చూడగలుగుతారు, ప్రభు దర్శనం పొందుకోగలుగుతారు. అలాగే ఆత్మీయ నేత్రాలు తెరవబడిన వారు సోమరులుగా ఉండలేరు. ఎందుకంటే అబ్రహాము చూడండి, ఎండవేళది ద్వారమందు, గుడార ద్వారమందు కూర్చొని ఉన్నాడు. అంటే ఎండలో అలసట తీర్చుకోవడానికి అనేకులు ఒక మిట్ట మధ్యాహ్నం అనుకోండి ఇంట్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటారు. కానీ అబ్రహాము అంత ఎండవేళ తన గుడార ద్వారమందు కూర్చున్నాడు. అంటే దేవుడు వస్తాడు, దేవుణ్ణి నేను కలుసుకోవాలి అనే ఆశ.
ఎన్నో కార్యాలు మన జీవితంలో జరగాలని ఆశించడం కంటే కూడా దేవుణ్ణి కలుసుకోవాలి, దేవుణ్ణి చూడాలి అనే ఆశ చాలా ఉన్నతమైనది. ఇది ఆత్మీయ జీవితంలో ఒక శిఖరము లాంటిది ఇలాంటి ఆశ. అందుకని అబ్రహాముకి దేవుడు తను తను కనుపరుచుకున్నాడు. ఆశ కలిగిన ప్రాణమును దేవుడు తృప్తిపరిచే దేవుడు. ఇలాంటి ఆశ మనం అందరం కలిగి దేవుణ్ణి ఈ భౌతిక శరీరంతో ఉండగానే ప్రభువుని మనం కలుసుకుని చూచేవారుగా ఉందుముగాక. రేపు యుగయుగాలు పరలోకములో ప్రభుతో ఉందుముగాక. ఆమెన్. మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరూ నిన్ను చూచే కనులు కలిగి ఉండేటట్లుగా ఆశీర్వదించండి నాయన. నీ మీద ఆశతో, నీ మీద ధ్యాసతో జీవించే అట్టి మనసుని అనుగ్రహించి నడిపించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen. God bless you.